Bigg Boss season 8 హౌస్లో ఎలిమినేషన్ పూర్తయిపోయిన తర్వాత 5th week nomination process చాలా హాట్ హాట్గా అయితే జరిగిపోతుంది. కాంతారావు, శక్తి అంటూ రెండు టీమ్స్గా బిగ్ బాస్ ఇప్పటికే డివైడ్ చేయడం జరిగింది. ఇరు టీమ్స్ ఇప్పుడు ఒకరిని ఒకరు నామినేషన్ చేసుకుంటూ అదరగొట్టేస్తున్నారు. నాగార్జున గారు నాబిల్ని ఎంతలా పొగుడుతూ వచ్చారో తెలిసిందే. మిగతా హౌస్మేట్స్ కూడా ఈసారి నామినేషన్ ద్వారా నాగార్జున దగ్గర మార్కులు కొట్టేద్దామని ప్రిపేర్గా అయితే ప్లాన్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే ఎదురుగా క్రీమ్ని పెట్టి మీరు ఏ కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్స్కి అయితే క్రీమ్ రాసి తగిన రీజన్ చెప్పాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో నాబిల్ నిఖిల్కి గట్టిగా అయితే ఫైర్ అవుతూ కనిపించేసింది. అయితే ఇక్కడ సోనియా హేటర్స్ అందరూ కూడా ఇక్కడ నిఖిల్ పైన, పృథ్వీ పైన అగానిస్ట్గా నామినేట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇంకా మణికంఠ విషయానికి వస్తే పృథ్వీ, మణికంఠలు కూడా నామినేషన్లో అదరగొట్టేశారు. అయితే ఇక్కడ నిఖిల్, నాబిలు, అలాగే అశ్విని నిఖిల్ని, కిరాక్ సీత నిఖిల్, ఇలా ఈ వారం నిఖిల్కి అయితే నామినేషన్ ఓటింగ్ గుద్ది పడేశారని చెప్పుకోవచ్చు హౌస్మేట్స్ అందరూ కూడా. మొత్తానికి ఈ వారం అయితే 8 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి రావడం జరిగింది. అయితే ఈసారి మరి ఎవరు బయటకు వెళ్తారన్నది చూడాల్సిందే. మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారో, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెషన్లో షేర్ చేసుకోండి.